తగ్గినట్లే తగ్గిన బంగారం, వెండి ధరలు మరోసారి పెరిగాయి. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో తులం బంగారం ధర ఒక్క రోజులోనే 8,840 రూపాయలు పెరిగింది. మంగళవారం మధ్యాహ్నం సమయానికి 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 1,64,200 రూపాయలకు పెరిగింది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 1,52,040 రూపాయలుగా ధర పలికింది. ఇక వెండి విషయానికొస్తే ఒక్క రోజులో 27,600 రూపాయలు పెరిగింది కిలో వెండి ధర. దీంతో హైదరాబాద్లో కిలో వెండి ధర 2,93,000గా నమోదైంది. యూఎస్ ఫెడ్కు కొత్త చైర్మన్ నియామకం, సీఎంఈ మార్జిన్ను పెంచడం, గరిష్టాల వద్ద భారీ ప్రాఫిట్ బుకింగ్ కారణంగా గోల్డ్, సిల్వర్ ధరలు భారీగా పతనమైన సంగతి తెలిసిందే. దీన్ని అవకాశంగా తీసుకుని మదుపర్లు దీర్ఘకాలిక వ్యూహంతో కొనుగోళ్లకు దిగడంతో వీటికి మళ్లీ డిమాండ్ ఏర్పడింది. దీంతో అంతర్జాతీయ స్పాట్ మార్కెట్లో బంగారం ఔన్సు $4,887 వద్ద కొనసాగుతుండగా వెండి $85.98 వద్ద ట్రేడ్ అవుతోంది. అయితే బంగారం, వెండి ధరలు వరుసగా తగ్గుతూ సామాన్యులకు అందుబాటులోకి వస్తున్నాయనుకుంటున్న టైంలో భారీ షాక్ ఇచ్చాయి. తగ్గినట్లే తగ్గిన బంగారం, వెండి ధరలు మళ్లీ ఇలా పెరుగుతుండటం పట్ల సామాన్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.